నమస్తే, నేను మీ సతీష్. సొంత జిల్లా కడపలోనే జగన్మోహన్ రెడ్డికి ఎదురుగాలి వీస్తూ ఉందా? ఓటమిని పరోక్షంగా ఒప్పేసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అల్లర్లు సృష్టించైన సొంత గడ్డపై పరువు నిలబెట్టుకోవాలని చేస్తున్నటువంటి కుట్రలన్నీ కూడా భగ్నమవుతా ఉన్నాయంటే నిన్నటి నుండి రాష్ట్రంలో అధికారులు, ముఖ్యంగా పోలీసులు వాళ్ళు చేస్తున్నటువంటి ప్రకటనలు కావచ్చు, లేదంటే కనుక వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు చూస్తే మాత్రం ఎస్ జగన్మోహన్ రెడ్డికి ఓటమి తప్పదు, ఆయనకి సొంత జిల్లా కడపలోనే ఎదురుగాలి వీస్తూ ఉంది అన్నటువంటి వాదన కూడా వినిపిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి రాజకీయం చూసుకుంటే ఎన్నికల్లో ఓటమి అనేటువంటిది ఆయన పరోక్షంగా ఒప్పేసుకున్నారు. మచిలీపట్నంలో జరిగినటువంటి బహిరంగ సభలోనే ఆయన ఒప్పేసుకున్నారు. కాకపోతే ఈ ఎన్నికలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి నమ్ముకున్నది ఎవరిని అంటే ముఖ్యంగా అధికారులు, అందులో కూడా ఐఏఎస్లు, ఐపీఎస్లు. ప్రధానంగా చూస్తే పోలీసుల్ని మొత్తం అంతా కూడా జిల్లాల వారీగా చూస్తే తన సొంత సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళని జిల్లా ఎస్పీలుగా, లేదంటే తన సామాజిక వర్గానికి అంటే రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు ఎస్పీలుగా లేనటువంటి జిల్లాల్లో డిఎస్పీలందరినీ కూడా సొంత సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళని పెట్టుకుని పూర్తిగా పోలీస్ వ్యవస్థ మొత్తాన్ని తన గుప్పెట్లో పెట్టుకుని ఎన్నికల సమయంలో ఏ రకమైనటువంటి అల్లర్లు సృష్టించైనా కూడా ఎన్నికలు సజావుగా జరగకుండా చూడాలి, అవన్నీ కూడా తనకి అనుకూలంగా జరిగే విధంగా మలుచుకోవాలి అని జగన్మోహన్ రెడ్డి ఒక మాస్టర్ ప్లాన్ అయితే వేశాడు. ఇక ఇదే అంశం పైన ప్రతిపక్షాలు కూడా అనేక మార్లు కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు కూడా చేసినాయి. ముఖ్యంగా ఎవరైతే డీజీపీ ఉన్నారో, రాష్ట్ర డీజీపీగా ఉన్నటువంటి కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరు పైన కావచ్చు, లేదంటే కనుక ఏకపక్షంగా ఆయన ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినా కూడా నిష్పాక్షికంగా ఉండాల్సినటువంటి డీజీపీ ఈ రోజున ఏ విధంగా ఏకపక్షంగా వ్యవహరిస్తూ వస్తున్నారనే దానిపైన ప్రతిపక్షాలు అనేక సందర్భాల్లో అనేక ఫిర్యాదులు కూడా చేసినాయి. అయితే దీనిపైన కేంద్ర ఎన్నికల సంఘం కూడా దృష్టి సారించింది. ఇక రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నుంచి ఒక నివేదిక కూడా తెప్పించుకుని మరి డీజీపీ వ్యవహరిస్తున్నటువంటి తీరుపైన ఏవైతే ఫిర్యాదులు అందినాయో అవన్నీ వాస్తవం అని తేలిన తర్వాత ఆయన్ని బదిలీ పేరుతోటి ఆయన పైన వేటు విధించి పక్కకు పంపించినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో నూతనంగా ఎవరైతే డీజీపీ హరీష్ కుమార్ గుప్తా బాధ్యతలు చేపట్టారో అప్పటి నుంచి కూడా రాష్ట్ర ప్రజలకి కొంత అనుమానం అయితే ఉంది. ఏదైతే డీజీపీ మారారు కానీ ఇప్పటి వరకు మిగతా జిల్లాల వారీగా ఉన్నటువంటి యంత్రాంగం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి మనుషులే కదా, మరి వాళ్ళంతా ఎప్పుడు మారుతారు, వాళ్ళపైన చర్యలు ఉంటాయా ఉండవా, మరి వాళ్ళంతా అదే విధంగా కంటిన్యూ అయితే ఎన్నికలు స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎలా జరుగుతాయి అనేటువంటి అనేక అనుమానాలు కూడా వచ్చినాయి. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో అధికారులు మాట్లాడుతున్నటువంటి తీరు కానీ, వాళ్ళు చేస్తున్నటువంటి ప్రకటనలు కానీ, వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కానీ చూస్తే ఎస్ ఈ రోజున డీజీపీ మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి ఏదైతే ఒక ఏడుపు ఏడుస్తూ ఉన్నాడు, ముఖ్యంగా మనం మచిలీపట్నం సభలో కూడా చూసాం, అధికారులందరినీ ఇష్టానుసారంగా మార్చేస్తున్నారు అని. అంటే తనకు అనుకూలంగా ఉన్నటువంటి అధికారులను పెడితే మాత్రం ఎన్నికల సంఘం కానీ వ్యవస్థలు కానీ సక్రమంగా ఉన్నట్లు, లేదు తాను పెట్టుకున్నటువంటి అధికారుల్ని కేంద్ర ఎన్నికల సంఘం మార్చేస్తే ఎన్నికలు సజావుగా సాగనట్లుగా ప్రజల్లోకి ఒక తప్పుడు సందేశాన్ని తీసుకువెళ్ళాలి అనేటువంటి ఒక సం ఏదైతే కుయుక్తులు అంటే ఒక కుట్రపూరితమైనటువంటి ప్రకటనలు కూడా చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. ఈ క్రమంలోనే ఆయన ఏడుపు ఏమిటి అనేటువంటిది కూడా స్పష్టంగా అర్థమైపోయింది. ఏదైతే హరీష్ కుమార్ గుప్తా గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత అధికారుల్లో కూడా మార్పు రావటం అనేది మొదలైంది. దాని పర్యవసానంగానే నిన్న ఏదైతే కడప జిల్లా ఎస్పీగా ఉన్నటువంటి siddarth kaushal కానీ, అదేవిధంగా ఈ రోజున విజయవాడ కమిషనర్ కానీ వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళు చేసినటువంటి ప్రకటనలు చూస్తే జగన్మోహన్ రెడ్డి కుట్రలు ఏమిటి, దానిపైన ఈ రోజున అధికారులు ఏ తీరులో స్పందిస్తూ ఉన్నారు అనేటువంటిది కూడా చాలా స్పష్టమవుతుంది. మరి ఒక్కసారి నిన్న కడప జిల్లా ఎస్పీ చేసినటువంటి ప్రకటన ఏంటి అనేటువంటిది కూడా ఒక్కసారి చూద్దాం.
ఇది ఒకటి క్లారిఫై చేస్తున్నాను that polling day polling day ప్రత్యేకంగా polling day, polling process, polling station, E V Ms, దీన్ని మాత్రం ఈ హండ్రెడ్ మీటర్స్ ప్రెమిసెస్లో దీన్ని మాత్రం ఎవరైనా కూడా tries to violate the integrity, tries to vitiate, tries to create disturbance, అందులో అంత గట్టిగా చర్య ఉంటుంది అంటే అంత గట్టిగా ఉంటుంది. ఇంకా స్పష్టమైన భాషలో కావాలంటే కొట్టుకుంటూ తనకుంటూ తరమేయడమే కాకుండా ఊరు విడిపిస్తారు. క్లియర్గా చెప్తున్నాను. దానికి ఏదైనా పరిమాణాలు ఉంటే నేను ఫేస్ చేయడానికి రెడీ. క్లియర్గా చెప్తున్నాను. చూడండి, ఒక్క రోజు అతి ఉత్సాహం చూపించినా కూడా మరుసటి రోజు నుంచి ఊర్లోనే బతకాలి కదా. నేను పోలింగ్ అయినాక నెక్స్ట్ ట్వంటీ డేస్ ఇలాంటి వారిపైన పగ్గబట్టి వెంటబడతా, ఇంకా ఏ పని పెట్టను. నేను క్లియర్గా చెప్తున్నాను. This is my sincere and my absolutely serious message. This is my only job. Collector గారు అంతా కూడా ప్లాన్ చేసి is looking after the entire administration. నేనైతే నా కోసం ఇది ఒక్కటే పని పెట్టాము, that if anybody disturbs the poll process on the thirteenth, అప్పటి నుంచి నెక్స్ట్ ట్వంటీ డేస్ అదే నా పని ఉంటుంది. I will make sure that కనీసం that example will be set so strongly that ఇంకోసారి ఎక్కడ కూడా అదే జరిగే ప్రసక్తి ఉంది. So as I said, please don't test మన resolve. Don't think, please don't underestimate that police is not serious about this. Every single policeman, ప్రతి ఆఫీసర్కి కూడా నేను ఫ్రీ హ్యాండ్ ఇచ్చాము. ఏదైనా కూడా ఇట్లా జరిగితే దాంతో పూర్తి స్థాయిలో గట్టిగా దానికి అవసరంని తగ్గట్టుగా డీల్ చేయండి అని ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం జరిగింది. And that is the kind of policing that is going to happen now for the next three days.
ఇదే చూస్తున్నాం కదా, ఆయన చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఏదైతే ఈయన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఏవైతే ఉన్నాయో పూర్తిగా ఎన్నికల పోలింగ్ కేంద్రాల వద్ద అల్లర్లు సృష్టించాలని ఎవరైనా ప్రయత్నం చేసినా, అక్కడ పోలింగ్ ప్రక్రియకి ఎవరైనా కూడా అడ్డుపడేటువంటి చర్యలకు పూనుకున్నా, లేదంటే అక్కడ ఏదైనా కూడా సంఘ విద్రోహ శక్తులు అక్కడికి వచ్చి ఏదైనా కూడా పోలింగ్ ప్రక్రియని డిస్టర్బ్ చేసేటువంటి చర్యలకు పాల్పడ్డా కూడా వాళ్ళందరినీ తరిమి తరిమి కొడతాం. అదీ కాక రాబోతున్నటువంటి ఇరవై రోజులు కూడా నేను అదే పనిగా పెట్టుకుంటాను. ఎవరైతే ఆ విధంగా వ్యవహరించారో వాళ్ళందరిపైన కూడా కఠినమైనటువంటి చర్యలు అయితే తీసుకుంటాము. ఈ క్రమంలోనే కిందున్నటువంటి అధికారులందరికీ కూడా చాలా ఫ్రీ హ్యాండ్ ఇచ్చాం. అంటే పోలీసులందరినీ కూడా వాళ్ళంతా కఠినంగా వ్యవహరించాలి, పోలింగ్ ప్రక్రియ సజావుగా సాగే విధంగా పోలీసులు కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించాలి అంటూ ఇప్పటికే ఆదేశాలు జారీ చేశాము అని చెప్పి కడప జిల్లా ఎస్పీ అయితే గనక చెప్తున్నటువంటి పరిస్థితి. గతంలో గడిచిన ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్క పోలీస్ అధికారి అయినా కూడా ఈ విధంగా మాట్లాడినటువంటి పరిస్థితి చూసామా? మొత్తం అంతా కూడా పోలీస్ యంత్రాంగం అంతా కూడా ఏకపక్షంగా జగన్మోహన్ రెడ్డి పార్టీకి, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి పాదాక్రాంతమైనట్లుగా వైసీపీ కండువా కప్పుకొని కార్యకర్తల్లా పోలీసులు వ్యవహరించారు. కానీ ఏదైతే ఎన్నికల వేళ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నటువంటి సమయంలో కేంద్ర ఎన్నికల సంఘం ఒక దెబ్బ కొట్టిందో జగన్మోహన్ రెడ్డిని డీజీపీపై బదిలీ వేటు వేస్తూ అక్కడి నుంచి నూతనంగా డీజీపీగా హరీష్ కుమార్ గుప్తా గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ రోజున అధికారుల్లో అయితే గనక పూర్తిగా మార్పు వచ్చినట్లుగా అయితే ఈయన చేసినటువంటి ప్రకటనలు బట్టి అర్థమవుతా ఉంది. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఒక వైపున కడప జిల్లాలోనే చూస్తే చెల్లెళ్ల దాడి, ఇంకో వైపున కూటమి దాడి, ఈ విధంగా అన్ని వైపుల నుంచి కూడా ఓటమి స్పష్టంగా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ప్రజా వ్యతిరేకత ఒక వైపున, సొంత పార్టీ నేతల నుంచి మరిన్ని తలనొప్పులు, ఈ రకంగా అన్నీ కూడా చుట్టుముడతా ఉంటే జగన్మోహన్ రెడ్డికి ఓటమి స్పష్టంగా అర్థమైపోయింది. ఈ క్రమంలో సొంత జిల్లా కడప జిల్లాలో పాటుగా పూర్తిగా రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో ఎన్నికలు సజావుగా జరగకుండా ఉండేందుకు అక్కడ అల్లర్లు సృష్టించాలి, పోలింగ్ కేంద్రాల దగ్గర అల్లర్లు సృష్టించేందుకు రౌడీ మూకల్ని కూడా ఇప్పటికే డంప్ చేసి పెట్టినట్లుగా మనం కొన్ని ప్రచారాలు అయితే చూసినాం. కానీ ఇప్పుడు దానిపైన పోలీసులకి కూడా ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చినట్లుగాను, ఆ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ నేపథ్యంలోనే అధికారులు కూడా ఈ రోజున పూర్తిగా డీజీపీ ఆదేశాల మేరకు ఈ విధంగా వాళ్ళు ప్రకటన చేస్తూ ఎన్నికల ప్రక్రియని సజావుగా జరిగే విధంగా వాళ్ళంతా కూడా కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నట్లుగా అయితే చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. అయితే పూర్తిగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి కూడా అధికారుల్ని అడ్డం పెట్టుకుని అల్లర్లు సృష్టించైనా తనకి అనుకూలంగా ఎన్నికలు జరుపుకోవాలి అని చెప్పి ఏవైతే కుట్రలన్నీ కూడా పన్ని ఉన్నాడో ఈ రోజున అవన్నీ కూడా భగ్నమవుతా ఉన్నాయి. ఈ దెబ్బతోటే జగన్మోహన్ రెడ్డి పూర్తిగా నమ్ముకున్నటువంటి అధికారులందరూ కూడా ఆయనకి వ్యతిరేకంగా మారుతున్నారు అనేటువంటి ఒక భయం కూడా ఇప్పుడు ఆయన్ని వెంటాడుతూ ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.